ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది. నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది అధ్యక్ష. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, సంక్రాంతికి ఒకసారి కానుక కూడా ఇచ్చాం, పేదవాళ్ళు పండుగ చేసుకోలేరని. ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రేట్ ఉన్నారో వాళ్ళకందరికీ జీరో శాతానికి వచ్చేస్తున్నారు. ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ దశ ఓసారి మనందరం చూస్తే కొంతమంది బోల్డ్ రిఫార్మ్స్ చేయగలుగుతారు. బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూశాను. రెండు సార్లు కూడా ఏదొచ్చినా కూడా అనునిత్యం ఆలోచిస్తారు. నూతనత్వం ఉండాలి, రిఫార్మ్ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం ఏం చెప్పినా ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసే వ్యక్తి. అందుకే పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్ణయాలు మీరు చూస్తే ఒకప్పుడు దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల. అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈరోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు. ఇంకొక పక్క అధ్యక్ష జిఎస్టీ రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈరోజు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జిఎస్టీ ద్వారా వస్తూ ఉంది. Eighteen percent average growth rate C A G R. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి బోల్డ్ రిఫార్మ్ ఇది. వారిని మనస్ఫూర్తిగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఈరోజు అధ్యక్ష one nation one vision a victory for cooperative federalism. నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది, మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు, ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు, ఇలాంటి నాకు కూడా చాలామంది ఇంటలెక్చువల్స్ కూడా చెప్పారు, మీరు అధికారం కోల్పోతున్నారని. నాకు అధికారం కాదు, శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం. అందుకే one nation one vision ముందుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల యునానిమస్గా కన్సెన్సస్ బిల్డప్ చేశారు ఆల్ స్టేట్స్లో. రెండోది ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చూపించిందో, ఎక్కడా డిసెంట్ లేకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కన్విన్స్ చేసి రిఫార్మ్ తీసుకొచ్చారు. మూడోది ఈరోజు next generation reforms despite growing global instability. ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ రేట్ ఉంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది, ఇంకొంచెం కానీ స్ట్రాంగ్గా మనం పనిచేయగలిగిపోతే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు. అలాంటి ఒక స్ట్రాంగ్ లీడర్షిప్, స్ట్రాంగ్ హెడ్వేస్ హెడ్వే వింగ్స్ విండ్స్కి వ్యతిరేకంగా కూడా ఈరోజు ఆయన పనిచేసి ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ అధ్యక్ష, ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల మ్యాసివ్ కన్జంప్షన్ బూస్ట్, రెండు లక్షల కోట్ల రూపాయలు ఇండియన్ ఎకానమీలో దీనివల్ల ఇది వచ్చి జనరేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది four X P M V A allocations, ten X P L I ఏదైతే ఇవన్నీ కూడా మనం ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో అంత ఇంపాక్ట్ ఈ ఒక్క రిఫార్మ్ వల్ల వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అధ్యక్ష, virtual cycle of growth, lower taxes, more spending, more spending, higher demand and production. ఎప్పుడైతే హయ్యర్ డిమాండ్ అండ్ ప్రొడక్షన్ వచ్చిందో ఉద్యోగాలు ఎక్కువగా వస్తాయి. మోర్ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మోర్ జాబ్స్ వస్తాయి. మోర్ జాబ్స్ వస్తే wider tax base, wider tax base వస్తే ఆటోమేటిక్గా foundation for even lower taxes again. It is a cycle, ఎక్కడికక్కడ ఒకదానికి ఒకదానికి ఇంపాక్ట్ ఉంటుంది. అలాంటి బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా వీళ్ళు గ్రోత్కి ఉపయోగపడేట్టుగా ఒక మేజర్ బూస్ట్ ఇచ్చే విధంగా ఈ రిఫార్మ్ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇదే దిశ ఇక్కడుండే అందరం కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరవేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ బెనిఫిట్ని డబల్ ఇంజన్ సర్కార్ అటు కేంద్రంలో ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలి, పేదవాళ్ళకు ఉపయోగపడాలి, మధ్యతరగతికి లాభం జరగాలని మనం ఆలోచిస్తున్నాం. డైరీ ఎసెన్షియల్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, డీటెయిల్స్గా ఇస్తాను మీకు. Dairy essentials milk, paneer, curd ఐదు నుంచి జీరో పర్సెంట్.
గ్రాసరీస్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్. డైలీ ఎసెన్షియల్స్ అయిన ఏదైతే hair oil, shampoo, toothpaste పద్దెనిమిది నుంచి ఐదు, అంటే పద పన్నెండు పర్సెంట్, పదమూడు percent there is a benefit. Kitchen savings, butter, ghee, utensils పన్నెండు నుంచి ఐదు. సోషల్ ప్రొటెక్షన్ ఏదైతే కవరేజ్ సర్జెస్ ఫ్రమ్ నైన్టీన్ నుంచి సిక్స్టీ ఫోర్ పర్సెంట్కి ఇవి ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన దేశ tax on cars, fridges, A Cs ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్. ఇప్పుడు ఏసీలు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే రాను రాను ఎకానమీ పెరిగినప్పుడు కామన్ మ్యాన్ కానీ మధ్య తరగతికి కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ఇవన్నీ తగ్గించే పరిస్థితి వచ్చారు. కార్స్ కూడా చాలా వరకు తగ్గే పరిస్థితి వస్తుంది. ఇది ఓవరాల్గా కామన్ మ్యానే కాకుండా మధ్య తరగతి అందరి బడ్జెట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ చూసి ఈ చార్ట్లో ఎనభై మూడు ఫ్యామిలీస్ మొత్తం నేను ఇచ్చాను ఐటమ్స్ అన్నీ. పన్నీరు, చెన్న ఐదు నుంచి సున్నా, పాలు యూహెచ్టి టెట్రాప్యాక్ ఐదు నుంచి జీరో, అదే మరి పరోటా, ఇండియన్ బ్రెడ్లు ఎయిటీన్ నుంచి జీరో. ఒకప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పేషెంట్ కొనేవాళ్ళు, ఇప్పుడు జీరో అయింది. రోటీ, చపాతీ ఐదు నుంచి జీరో, వెన్న, నెయ్యి, పాల స్లైడ్స్ పన్నెండు నుంచి ఐదు, చీజ్ ఒకప్పుడు పన్నెండు ఇప్పుడు ఐదు. ఈ మేరకు డ్రై ఫ్రూట్ పన్నెండు నుంచి ఐదు, చాక్లెట్లు, కేకులు, బిస్కెట్స్, జాములు ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు. అదే మరిగా భుజియా, మిశ్రం, చుబేనా ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్ని పన్నెండు నుంచి ఐదు, పాస్తా ఇవి కూడా పన్నెండు నుంచి ఐదు, మొక్కజొన్న రేకులు, ఇతర తృణధాన్యాలన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, కూరగాయలు పన్నెండు నుంచి ఐదు, పళ్ళు కూరగాయలు పన్నెండు నుంచి ఐదు. ఈ విధంగా దేశం మొత్తం చూస్తే టెండర్ కొబ్బరి నీరు పన్నెండు నుంచి ఐదు, చక్కెర చక్కెర ఘనాల ఘనాలు అవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, కాఫీ పద్దెనిమిది నుంచి ఐదు. అరకు కాఫీకి బూస్ట్ వస్తుంది, ఇంటర్నేషనల్ కాఫీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. మీరు కూడా కాఫీ తాగితే ఆరోగ్యానికి మంచిది. దినానికి ఒక కాఫీ తాగితే మాత్రం మీ ఆర్ట్ కూడా బెటర్గా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూస్తే ఇంకో పక్కన దాని తర్వాత మీరు ఒకసారి చూస్తే కరివేపాకు వేస్టు అవన్నీ కూడా సలాడ్ డ్రెస్సింగ్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్, సూపులు ఇవన్నీ కూడా పద్దెనిమిది నుంచి ఐదు. ఈ విధంగా దేశం మొత్తం ఇంకో పక్క పానీయాలన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు తీసుకొచ్చారు. ఇంకొక పక్కన వ్యక్తిగత సంరక్షణ, టాయిలెట్ సబ్బులు, డెంటల్ ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, టూత్ పేస్ట్ కూడా పన్నెండు నుంచి ఐదు, హెయిర్ ఆయిల్ అవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు.
అంటే ప్రతి ఒక్కటి కూడా కామన్ మ్యాన్కు ఉపయోగపడేట అన్నీ కూడా ఏ విధంగా తగ్గించారు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకో పక్క గృహోపకరణాలన్నీ ఫీడింగ్ బాటిల్స్, చనుమోలు, బేబీ నాప్కిన్స్ పన్నెండు నుంచి ఐదు, భద్రతా మ్యాచ్లు పన్నెండు నుంచి ఐదు. నెక్స్ట్ ఈ పక్క కొవ్వొత్తులు పన్నెండు నుంచి ఐదు, వంటగది పాత్రలు పన్నెండు నుంచి ఐదు, కిరోసిన్ కట్టె పొయ్యిలు పన్నెండు నుంచి ఐదు, కుట్టు యంత్రాలు భాగాలు పన్నెండు నుంచి ఐదు, రబ్బర్ బ్యాండ్స్ పన్నెండు నుంచి ఐదు. వ్యాయామంలో కూడా ఇక్కడ మనం చూస్తే గ్రాఫ్ కానీ ల్యాబ్ నోట్ బుక్లు కానీ ఇవన్నీ పన్నెండు నుంచి విద్య విద్యార్థులకు ఉపయోగపడే అన్నీ కూడా పన్నెండు నుంచి జీరో, ఎరేజర్స్ ఐదు నుంచి జీరో, పాఠ్య పుస్తకాలు నోట్ పుస్తకాలు ఇవన్నీ పన్నెండు నుంచి జీరో, మ్యాప్లు ఇవన్నీ కూడా పన్నెండు జీరో, పెన్సిల్ అవన్నీ కూడా జీరో చేశారు.